స్టూడెంట్స్, GATE ఆస్పిరెంట్స్ ఎవరైతే GATE ఎగ్జామినేషన్ రాస్తున్నారో, BE BTech అయిపోయి మరి థర్డ్ ఇయర్, ఫోర్త్ ఇయర్, మరి ఫైనల్ ఇయర్ చదువుతున్నవారు GATE ఎగ్జామినేషన్ అయితే మనకి ఫిబ్రవరిలో ఉంది. మరి ఆల్రెడీ మన ఛానల్లో పెడతాం జరిగింది. ఎప్పుడు GATE ఎగ్జామినేషన్ ఆల్రెడీ మీకు GATE ఎగ్జామినేషన్కి అయితే ఈ నెల 24th అయితే లాస్ట్ డేట్ ఉంది. మీరు అందరూ అప్లై చేసుకోవాలి. దానికి అనుగుణంగా మరి పబ్లిక్ సెక్టార్లో మరి GATE based selection, GATE based మనకి జాబ్స్ అయితే జాబ్ నోటిఫికేషన్ అయితే రావటం జరిగింది. మీరు ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, ఫ్రెండ్స్కి కానీ, మీ యొక్క రిలేటివ్స్కి కానీ ఈ న్యూస్ని ఫార్వర్డ్ చేయండి. మరి గ్రాడ్యుయేట్ మరి GAIL India Limited, Gas Authority of India Limited, ఇది పబ్లిక్ సెక్టారు. ఈ PSU, it's one of the Navratna PSU. ఈ పిఎస్యు వీళ్ళు GATE 2025 బేస్ చేసుకుని వీళ్ళలో ఇంజనీరింగ్ పోస్టులు BE BTech ఎవరైతే చదువుతారో వాళ్ళకి డైరెక్ట్ పోస్టింగ్ ఇవ్వటం జరుగుతుంది. డైరెక్ట్ జస్ట్ మీరు GATE ఎగ్జామినేషన్ రాసి మీరు వెళ్ళి ఆ కంపెనీలో జాయిన్ అవ్వచ్చు. మీరు చేయాల్సిందల్లా GATE ఎగ్జామినేషన్ రాయటమే. ప్రతి ఒక్కళ్ళు GATE ఎగ్జామినేషన్ రాయండి. మరి ఈ కంపెనీకి కూడా మీరు అప్లై చేయండి. అదేవిధంగా మరి చూసినట్టయితే మరి GAIL invites the application from the Indian nationals for fulfilling eligibility and filling various post in executive cadre by using the GATE 2025 marks. GATE 2025లో మీకు ఎవరికైతే స్కోర్ వస్తుందో వాళ్ళకి డైరెక్ట్గా మీకు ఇక్కడ జాబ్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ఒకరిని మనము GATE ఎగ్జామినేషన్ రాస్తే ఒక రికమెండేషన్ అవసరం లేదు, ఒకళ్ళు బతిమలాడ అవసరం. Directly you will be posted in government sector as executive ట్రైనీగా post అవుతావు. సాఫ్ట్వేర్ జాబ్ కంటే ఇది డైరెక్ట్గా దీనిలో 1 lakh rupees మీకు డైరెక్ట్ జాయినింగ్ 1 lakh rupees salary రావడం జరుగుతుంది. ఏ కంపెనీలో కూడా, ఏ సాఫ్ట్వేర్ కంపెనీలో కూడా 1 lakh rupees రాదు. ఇది సపోజ్ డీటెయిల్ చేస్తే పోస్టు చూస్తే పోస్ట్ ఎగ్జిక్యూటివ్ ట్రైనీ ఇది 60,000 నుంచి 1,80,000 రూపీస్ దాకా ఉంది. అండ్ మీకు అన్ని ఎమాల్మెంట్స్ కలిపితే 1 lakh rupees starting salary వస్తుంది. మరి దీని యొక్క మినిమం క్వాలిఫికేషన్లు chemical engineering, petrochemical, chemical polymers, ఇది 65%. ఇది వ్యాలిడ్ కేటగిరీ. ఇది అన్నిటికీ GATE స్కోర్ ద్వారా మరి GATE స్కోర్ మరి అవైలబుల్ ఉంది. మరి ఎగ్జిక్యూటివ్ ట్రైనింగ్ ఇన్స్ట్రుమెంటేషన్, ఇది కెమికల్ వాళ్ళకి. ఇది ఇన్స్ట్రుమెంటేషన్ E2. మన ఇన్స్ట్రుమెంటేషన్లో ఈఐ వాళ్ళని చెప్పాము, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్లో ఎవరైతే చదువుతారో వాళ్ళు దీనికి ఎలిజిబుల్. కొంతమంది ఇన్స్ట్రుమెంటేషన్ మనకి విఎన్ఆర్లో కూడా ఇన్స్ట్రుమెంటేషన్ ఉన్నప్పుడు మరి కొంతమంది దాన్ని చిన్న చూపుగా చూస్తున్నారు. చూడండి, ఇన్స్ట్రుమెంటేషన్ అతనికి 1 lakh rupees, bachelor degree in instrumentation, మరి ఇన్స్ట్రుమెంటేషన్, కంట్రోల్ ఇన్స్ట్రుమెంటేషన్, మరి ఎలక్ట్రానిక్స్ మినిమం ఇవి రావటం జరిగింది. ఈ పోస్టులన్నీ ఉండటం జరిగింది. మరి ఈ పోస్ట్ని ఈ విధంగా ఫిల్ చేస్తారు. మరి అదేవిధంగా పోస్ట్ నేము ఎగ్జిక్యూటివ్ ట్రైనీ వచ్చేసి మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, ఎలక్ట్రికల్ వాళ్ళకి కూడా మరి ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ 60 to 1 lakh. ప్రతిదానికి GATE ఎగ్జామినేషన్ అమ్మ. ప్రతిదానికి అన్ని రోగాలకి మందు అట్లా ఒకటే కామన్ మందు అట్లా మీకు జాబ్ రావాలంటే ఒక BE BTech చేసిన అతనికి జాబ్ రావాలంటే మరి GATE ఎగ్జామినేషన్ 2025 రాయండి. దానిలో 2 lakhs rupees మీరు ఆల్రెడీ మా ఫ్రెండ్ 3 lakhs rupees తీసుకుంటున్నాడు దగ్గర దగ్గరగా. మరి GAIL లో చేస్తున్నాడు మెకానికల్. అదేవిధంగా మీరు కూడా ప్రతి ఒక్కరు కూడా చేరండి. అంతేగాని నాకు ప్లేస్మెంట్ రావాలి, నేను దానిలో చేరాలి, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు అమ్మ, ఇవి పర్మనెంట్ ఉద్యోగాలు స్టూడెంట్స్. అదేవిధంగా మెకానికల్ ఈ పోస్ట్ కూడా జరిగింది. ప్రొడక్షన్ ఇండస్ట్రీలు ఇది ఆటోమొబైల్ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ దీనికి. Post executive trainee BES bachelor engineering computer science and information technology, వీళ్ళు కూడా సిఎస్సి వాళ్ళకు కూడా 60 to 1,80,000 rupees, 80,000 rupees రావడం జరిగింది. ఇది ఈ విధంగా మరి క్వాలిఫికేషన్ అయితే ఇచ్చారు. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ యొక్క దీనికి రిలాక్సేషన్ మినిమం ఉంటుంది, ప్రతిదానికి కూడా ఇక్కడ రిలాక్సేషన్ ఉంది. మరి GATE క్వాలిఫై అయిన వాళ్ళకి ఇది ఎవరైతే GATE 2025 రాస్తారో మరి వాళ్ళకి మరి రావటం జరుగుతుంది. ఇది చూడండి మీరు, SC ST OBC NCL minimum GATE based మనకి బేస్డ్ ఆన్ GATE ఎగ్జామినేషన్ ప్రతి ఒక్కరు కూడా సెలక్షన్ ప్రాసెస్ ఇక్కడ చూడండి. The GAIL will be utilizing graduate aptitude and engineering. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు సపరేట్ ఎగ్జామినేషన్ పెట్టాలంటే వీళ్ళకి కూడా మరి దానికి బర్డన్ అవుతుంది అనమాట. ఆల్ ఇండియా ఎగ్జామినేషన్ పెట్టాలంటే కష్టంగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరిని GATE 2025 నుంచి, GATE ఎగ్జామ్ నుంచి, గ్రాడ్యుయేట్ యాప్టిట్యూడ్ టెస్ట్ ఇంజనీరింగ్ నుంచి ఫుల్ చేయడానికి ట్రై చేస్తున్నారు. వాళ్ళకి కూడా మరి ఉంటుంది కదా, మంచి క్యాండిడేట్స్ దొరుకుతారు. Recruitment executive training above mention in discipline 2025 eligible candidate ఎవరైతే GATE ఎగ్జామినేషన్ రాస్తారో మరి వాళ్ళకి GAIL లో ఎగ్జామినేషన్ మరి పోస్టింగ్ రావటం జరుగుతుంది. ఇది చూడండి, chemical, petrochemical, chemical, petrochemical, chemical and polymers ఈ విధంగా మరి పోస్టులు ఉన్నాయి. మరి instrumentation control, electronic instrumentation, electrical instrument, electronics ఈ విధంగా పోస్టులు ఉన్నాయి. మరి ఈసీఈ కంటే కూడా మరి ఈసీఈ వాళ్ళని కూడా ఇక్కడ తీసుకోవట్లేదు, అందరూ ఎలక్ట్రికల్. కానీ మరి మనకి ఆల్రెడీ మరి మన దీనిలో కానీ ఎంసెట్లో అసలు ఎలక్ట్రికల్, మెకానికల్ ఈ సివిల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, అందరూ సివిల్ వీళ్ళు తీసుకుంటున్నారు. Core companies directly GATE examination రాస్తే మీకు రావటం జరుగుతుంది.
Candidate having a engineering MCA వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఎంసీఏ వాళ్ళు కూడా మరి computer science and information technology వీళ్ళు కూడా మరి వీళ్ళు తీసుకోవడం జరుగుతుంది. మీరు ఎవరైతే అప్లై చేసుకున్నారో మరి వెబ్సైటు GAIL మే ఆన్లైన్, ఇక్కడ ఆన్లైన్లోకి వెళ్ళేసి మీరు ఆన్లైన్లోకి వెళ్ళి క్లిక్ చేస్తే GAIL online candidates will require to apply to online GATE అంటే registration number indicating GATE registration number కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంది. మీరు మనకి ఎప్పుడు లోపు అప్లై చేయాలి? 17. The relevant link will be made available 17వ తారీఖు ఫిబ్రవరి 17 2025 లోపు మనం అప్లై చేయాలి. దీనికి candidates can apply the post of discipline of the candidates. ఇది అప్లై చేయాలి ప్రతి ఒక్కళ్ళు. 85% ఉంటే సరిపోతుంది. GATEలో మనకి పర్సంటేజ్ వస్తే వీళ్ళు ఆటోమేటిక్గా పోస్టింగ్ ఇచ్చేస్తారు, మీకు కావాల్సిన పోస్టింగ్ ఇచ్చేస్తారు. 1 lakh rupees salary ఇస్తారు. ఎవరైతే కావాలనుకున్నారో మరి వాళ్ళైతే మీరు అప్లై చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. మరి అదేవిధంగా ఇది టర్మ్స్ ఆఫ్ కండిషన్. మరి 25th మరి జనవరి 17వ తారీఖు ఫిబ్రవరి 2025 లోపు మనం అప్లై చేయాల్సి ఉంది. మీరు ప్రతి దీని ఈ ఎగ్జామినేషన్ ఈ జాబ్ రావాలంటే మీరు GATE ఎగ్జామినేషన్ బాగా రాయండి, GATE Prepare అవ్వండి. GATE ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మరి ఆన్లైన్ ఇది చూడండి date, the opening of GAIL website for online submission of applicant by candidate indicate GATE 2025 registration number 17/2025. Last date for submission 18వ తారీఖు మార్చి 25 లోపు మీరు సబ్మిట్ చేయాలి. ఇది మనకి ఎప్పుడు వస్తాయి రిజల్ట్స్? మార్చిలోనే వస్తాయి. GATE ఎగ్జామినేషను ఫిబ్రవరి 5 కానీ 6 కానీ ఆ వీక్లో ఉండటం జరిగింది. ఆల్రెడీ మన ఛానల్లో కానీ పెడతాం జరిగింది. మన ఛానల్లో దీని యొక్క మన అప్డేట్స్ అయితే ఇస్తున్నాను. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది GATE ఎవరైతే రాస్తున్నారో వాళ్ళు మనకి ఎక్కువ సబ్స్క్రిప్షన్స్ కనబడతల్లా. మరి BE BTech రాసిన వాళ్ళు మన కామెంట్స్ కనబడండి, కామెంట్స్ welcome చెప్తున్నాను, కామెంట్ చేయండి. ఇది ఎందుకంటే మీరు యొక్క లైఫ్ మీ సెటిల్ అయిపోద్ది. GATEతో లైఫ్ సెటిల్ అయిపోద్ది ప్రతి ఒక్కళ్ళు. GATEతో లైఫ్ సెటిల్ అవుతుంది. కొంతమంది ఇక్కడ చూడండి, but GATE 20 interest మీ లాగిన్ వెబ్సైట్ 2025 ఇది అప్లై చేసుకోండి. ఐఐఎస్సి బెంగళూరు, ఐఐటి బాంబే అప్లై చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మరి ఈ న్యూస్ని అయితే మరి అందరికీ ఫార్వర్డ్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye. Subscribe చేయండి. GAIL India Limited GATE 2025. మీరు 1 lakh rupees salary వస్తుంది. Thank you, bye.